ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది ఇక్కడి నుంచి మొదలవుద్ది. అరవిందో కుటుంబం, పెనాకా శరత్ రెడ్డి, పెనాకా రోహిత్ రెడ్డి, నెల్లూరు మా ఊరోళ్లే. విజయసాయి రెడ్డి, పొట్టి విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి నెల్లూరోడే, ఆయన దీంట్లో ఉన్నాడు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు వాళ్ళ కొడుకు తరపున, ఆయన మా ఊరాయనే, ఆయన దీంట్లో ఉన్నాడు. అవంతిక కన్స్ట్రక్షన్స్ నరేందర్ రెడ్డి, ఆయన తాటాకులు తిన్నా మా ఊరే, ఆయన నెల్లూరే. అవంతిక నరేందర్ రెడ్డికి, అవంతిక కన్స్ట్రక్షన్స్కి వైఎస్ కుటుంబానికి కూడా చాలా లావాదేవీలు ఉన్నాయి. అవంతిక కన్స్ట్రక్షన్స్కి పొట్టి సారాయిరెడ్డికి సంబంధాలు ఉన్నాయి. Avantika constructions A P mineral development corporation, silica mining నెల్లూరులో అవంతిక కన్స్ట్రక్షన్స్కి వచ్చిన విషయం మీకు గుర్తు చేస్తున్నా. అంటే ఇక్కడున్న మా నెల్లూరు రెడ్లు అందరూ, ఇక్కడున్న మా నెల్లూరు రెడ్లు అందరూ వైఎస్ కుటుంబానికి సంబంధించిన వాళ్లే. They are all a part and parcel of the Y S business empire. Y S కుటుంబం చేసే లావాదేవీల్లో వీళ్ళందరూ సూత్రధారులు, బినామీలు అనే విషయం కూడా మీకు మనవి చేస్తున్నా.